హాయ్ ఎవ్రీ వన్ హెంగ అదేరి చో అదేరి అనుకొందీ వెల్కమ్ టు శ్రీదేవి జీఎం ఫుడ్ డిస్ చాలల్ నాను ఇవ్త్ మోడ కొరటి ఐటమ్ బందబిట్టు మక్కి వేట్ గేన్ ఆగోదక మే హెల్తీ తుంబే ఒళ్ేద్రీ అదేనంద్ర రీ ప్రోటన్ పౌడర్ రి హోనో వన్ బ్రీ ఒ తగోరీ అదన మీడియం ఫ్లేమ్ వన్ వాటే బాదం ఫ్లేమ్ొగా ఇడ్రీ ఒందర్ధ బాటె బ్ తగదెన్ బాం రీ 5 నిమిష హురి బెక్కు స్వల్పదు కలర్ చేంజ్ ఆగ్రీ అల్లి 5 ఒక్కరిందా హురి నోడ్రీ మాల పౌడర్ తంద తింత మన మార్బిట తన్సోదు తుబా చలో రీద మే చో ఇరీ మెయిట్ గేను ఆగతరీ నోడ్రీ ఈ హుర్దేదీ ఇ ప్లేట్ ఒన్ీ ఈ ఒందర్ధ బట్ల గోడంబి తగ్గతీ ఇనుకరిందైద్ నిమిష చురి బాగుతరీ అదూ స్వల్ప కలర్ చేంజ్ ఆగత రీ ನೋಡ್ರಿ ಯಾವದೇ ಆಡೆಡ್ ಶುಗರ್ ಆಗ್ಲಿ ಪ್ರಿಸರ್ವೇಟಿವ್ ಆಗ್ಲಿ ಏನೇನು ಇರುದಿಲ್ಲ ಇದರಿಂದ ಮಕ್ಕಳಿಗುನು ತುಂಬಾನೇ ಹೆಲ್ತಿ ಒಳ್ಳೇದ್ರಿ ಇದು ಮಕ್ಕಳಿಗ್ರಿ ವೇಟ್ ಗೇನ್ ಆಗೋದಕ್ಕಾಯ್ತ್ರಿ ಆಯ್ತ್ರಿ ಮತ್ ಹೆಲ್ತಿಗನು ತುಂಬಾನೇ ಒಳ್ಳೇದ್ರಿ ಹೊರಗಿಂದ ತಂದ್ ತಿನ್ಸೋಕ್ಕಿಂತಾನು ಈ ತರ ಮನೆಯೊಳಗನ ಮಾಡಿ ಕೊಡ್ರಿ ತುಂಬಾನೇ ರುಚಿಯಾಗಿ ಇರ್ತಾರಿ ಒಳ್ಳೇದು ನೋರಿ ಈಗ ರೀ ಒಂದ್ ಅರ್ಧ ಬಟ್ಲಾ ಪಿಸ್ತಾ ತಗೊಂಡೇನ್ರೀ ಪಿಸ್ತಾನುರಿ ಒಂದ್ ನಾಲ್ಕರಿಂದ ಐದ್ ನಿಮಿಷ ಚೆನ್ನಾಗಿ ಹುರಿಬೇಕ್ರಿ ಅದು ಸ್ವಲ್ಪ ಕಲರ್ ಚೇಂಜ್ ಆಗ್ಬೇಕ್ರಿ ಸ್ವಲ್ಪ ಬ್ರೌನ್ ಕಲರ್ ಟೈಪ್ ಬರೋತನ ಸ್ವಲ್ಪ ರೀ ಈಗ ಇದ ರೀ ನೀವು ನೋಡ್ಬೋದು ಸ್ವಲ್ಪ ಕಲರ್ ಚೇಂಜ್ ಆಗಿದರಿ ಈಗ ನಾನು ಒಂದ್ ಬಟ್ಲಾ ಮಕ್ಕನ್ ತಗೊಂಡೇನ್ರಿ ಇದಂತೂ ತುಂಬಾನೇ ವೇಟ್ ಗೇನ್ ಆಗೋದಕ್ ತುಂಬಾನೇ ಒಳ್ಳೇದ್ರಿ ಮಕ್ಕಳಿಗೆ ಇದನ್ನು ನಾವು ಚೆನ್ನಾಗಿ ಹುರಿಬೇಕಾಗತ್ತರಿ ಇದನ್ನ ಹುರಿಯೋದ್ರಿಂದ ಹುರಿಯೋದ ಗೊತ್ತಾಗತ್ತ ರೀ ಇದ್ ಹುರಿದ ಇಲ್ಲೋ ಅನ್ನೋದು ಒಂದಿಟ ಅದು ಪುಡಿ ಆಗ್ಬೇಕ್ರಿ ಕೈಯಾಗಿ ಹಿಂಗ್ ಹಿಚ್ಕಿರ అల్ తన నోడ్రీ ఇ హుర్దిల్ ఆగతల పుడి అద పుడి ఆగో తనను హు బాగుతారీ నోడ్రీ ఈ హుర్ద ఆగేదీ ఇంకీర హంగ్ పుడి పుడి ఆగత నోడ్రీ ఈ పుడి పుడి ఆగో తనను హు బాగుతారీ ఈ నోడ్రీ ఎలా డ్రై ఫ్రూట్స్ హురద్ ఇట్కొందేన ప్లేట్ ఒళగ ఎలా చూ స్వల్ప ఒక్కరింద్ నిమిషె ఎలా హురి బ్రీ హుర్దె డ్రై ఫ్రూట్స్ ఈ రింద మిక్సి జారాకేన్ీ నా ఇన్ీ హై దీ రీ ఫ్రెష్ ఆగి మొత్తెన్ రీదేనా ఐద్ర హిష ఆగితర ఒమీ ఫ్రెష్ ఆగి మరి మక్ చో ఇతర అదకోస్కరీనా మిక్సర్ హాకను బర్రీ ఇవల్ ఫుల్ సగరీ మిక్సర్ హాక్బెక్ విడియో స్కిప్ మిప్ మోడే పూర్తి విడియో నోడ్రీ అంద్ర నిన్నోదు త్రీ ఈ నోడ్రీ నమ్ హాలిన్ పౌడర్ అథవా ప్రోటీన్ పౌడర్ రెడీ అగేత్రీ నవ్ నోడ్బద్దు ఎల్ ఎస్ చంద సన్న ఆగేత్రీ ఇవల్ ఒంద స్వీట్నెస్ ఇర్లీ అంత అందబిట్రిల్ హాకేన్ీ ఒ బట్టల అస్ బెల్ హాక్బిట్రి మిక్సీ మార్తెన్ మిక్సీ హిడతన్రీ నోడ్రీ ఇ హాకే హ్యాంగ నోడ్రీ ఎస్ చనగీ బంద్రీ తుంబా టేస్ట్ ఆగిరి ఒ్రై మోడ్రీ మంతూ తున ఇష్ట ఆగతారీగింద తింతూ ఇతర మన మాదికొడ్రీ ఇద నిమిగ్ ఫ్లేవర్ బెక్తంద్రీ కొ పౌడర్ ఆడ్ మార్బద్దు నా కొ పౌడర్ ఆడ్ మరి జస్ట్ ఇన్ అస్ బెల్ అస్ డైలీ ఒ్లాస్ హాల్ ఒగ్రీ ఒ స్పూన్ పౌడర్ హాక్బిట్ డైలీ నా మగ్గే కుడస్తి ఇది తుబానె ఒళ్ేద్రీ అంత తుంబా ఇష్టపట్ కుడీతీ ఒ ట్రై మోడ్రీ ಈ ತರ ಡ್ರೈ ಫ್ರೂಟ್ಸ್ ಪ್ರೋಟೀನ್ ಪೌಡರ್ ಮಾಡಿಕೊಡೋದ್ರಿಂದ ರೀ ಮಕ್ಕಳಿಗೆ ಮಸಲ್ಸ್ ಗಟ್ಟಿ ಆಗ್ತಾವ್ರಿ ಮತ್ತೆ ಇಮ್ಯುನಿಟಿ ಮತ್ತೆ ಅವ್ರಿಗೆ ಡೈಜೆಷನ್ ಸಿಸ್ಟಮ್ ಗು ಮತ್ತೆ ಅವರಿಗೆ ಹೆಲ್ತ್ ಗಿನು ತುಂಬಾನೇ ಒಳ್ಳೆತ್ರಿ ಮತ್ತವರ್ಗೆ ಗ್ರೋತ್ ಜಾಸ್ತಿ ಗ್ರೋತ್ ಆಗತ್ತ ರೀ ಮತ್ತವರು ವೇಟ್ ಗೇನು ಆಗ್ತಾರೀ ಒಂದ್ಸರಿ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡ್ರಿ ಮತ್ತೆ ಸೆಕ್ಷನ್ ದಾಗ ಹೇಳ್ರಿ ಈ ವಿಡಿಯೋ ನಿಮಗೆ ಇಷ್ಟ ರೀ ಶೇರ್ ಮಾಡ್ರಿ ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಹಾಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ರಿ ಮತ್ತೆ ಬೆಲ್ ಐಕಾನ್ ಹೊತ್ರಿ ನೆಕ್ಸ್ಟ್ ವಿಡಿಯೋದಾಗ ಸಿಗು ನೋಡಿರಿ ಥ್ಯಾಂಕ್ ಯು